ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. ఓం శ్రీ గురుదత్తాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. నేను మీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ రోజునాడు డిసెంబర్ నెలలో మేషరాశి వారికి వారి రాశిఫలం ఏ విధంగా ఉంది, వారికి విద్య రంగంలో, వ్యాపార రంగంలో, వివాహ రంగంలో, భార్యాభర్తల దాంపత్య రంగంలో, ఆరోగ్య రంగంలో ఏ విధానంలో ఎవరికి ఏ విధంగా ఉందో వాటి పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా మీకు తప్పకుండా తెలియజేస్తాను. దీనికి పరిహార మార్గం కూడా మీకు చివరిలో తెలియజేస్తాను. ముందుగా ఈ రాశి వారికి వివాహపరంగా మంచి అనుకూలతమైన వివాహం సంబంధాలు కుదిరే అవకాశము ఈ ఒక డిసెంబర్ నెలలో వారికి కుదిరే అవకాశము కనబడుతుంది. వివాహపూరితంగా వీరు ఎప్పటి నుంచో వివాహం కాకుండా బాధపడుతున్న వారు, సంబంధాలు దూరం అవుతున్న వారికి కొంతమందికి అనుకూలమైన సంబంధము వివాహపూరితంగా జరిగి వారికి వారి దాంపత్య లైఫ్లో ఎంటర్ అయ్యే అవకాశము ఈ ఒక రాశి వారికి ఈ డిసెంబర్ నెల ద్వారాగా ఆ ఒక ఫస్ట్ స్టెప్ వేసే మార్గము ఈ డిసెంబర్ నెల ద్వారాగా వారికి లభించే మార్గము జరుగుతుంది. అదే విధముగా భార్యాభర్తల విధానంలో భార్యాభర్తల దాంపత్యులకు దాంపత్య సఖ్యత అనేది ఈ రాశి వారికి ఈ నెలలో కొద్దిగా తక్కువగా ఉంది. చిన్న చిన్న వాటికే గొడవలు పడటము, చిన్న చిన్న వాటికి లేని సమస్యలు తెచ్చుకోవడము, భర్తను భార్య బెదిరించడము, భార్యని భర్త తిట్టడము, ఇలాంటివి కొన్ని జరగకూడని పనులు కూడా జరిగే అవకాశము ఈ మేషరాశి కలిగిన వారికి వారి దాంపత్యంతో ముడిపడిన భార్య గారికి జరిగే మార్గము ఈ రాశి వారికి ఉంది. ఈ భార్యాభర్తల సఖ్యత గురించి కొంతమందికి ఈ భార్యాభర్తల సఖ్యత దూరమయ్యి కొన్ని విడాకుల వరకు కూడా వెళ్ళే అవకాశము ఈ నెలలో ఉంది. దానికి అలా ఉండకుండా జరగకుండా ఉండడానికి ఏం చేయాలో కూడా మీకు చెప్తాము. అదే విధముగా ఈ రాశి వారికి ముందుగా వ్యాపారపరంగా వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారపరంగా ఈ ఒక రాశి వారికి అనుకూలత లేదు. ఏ పని చేసినా కూడా, ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేసినా, ఏ పని చేస్తున్నా వారికి రాబడి అనేది ఈ రాశి వారికి చాలా తక్కువగా ఉంది. వ్యాపారం రంగంలో నష్టపోయే అవకాశము ఈ రాశి వారికి ఉంది. కొంతమందికి నష్టం అనేది భారీ నష్టాలు జరిగే మార్గం కూడా ఉంది. ఈ సంవత్సరంలో ఎన్ని నెలల్లో పడని బాధ కూడా ఈ నెలలో పడే అవకాశము ఈ రంగం వారికి ఉంది. ముఖ్యంగా ఏ రంగాలలో ఉందని చూస్తే, ముఖ్యంగా ఈ ఒక విధానము రియల్ ఎస్టేట్లలో ఫ్లాట్లు కొని అమ్మే వరకు ఈ రాశి వారికి ఆ ఒక విధానంలో దెబ్బపడే అవకాశం ఉంది. వడ్డీలకు తీసుకొని వచ్చి ఫ్లాట్లు కొని అమ్ముదాము, ఒక రూపాయికి ఎక్కువ అమ్ముకొని కమిషన్ తీసుకుందామనే ఆలోచనలో ఉన్న వారికి ఈ ఒక వాళ్ళు కొన్న ఫ్లాట్లు అనేవి అవి త్వరగా అమ్ముడుపోక అవి నెలలు నెలలు అదే విధంగా ఉండి అది వడ్డీ పరంగా కూడా పెరిగిపోయి వీళ్ళ బడ్జెట్ మించి అవకాశం పోయి మార్కెట్లో ఉన్న రేటు రాకుండా వీళ్ళకు ఆ విధానంగా వచ్చే కొనే వ్యక్తులు తక్కువైపోయి ఆ కొన్న ప్రాపర్టీ అనేది సేల్ కాక దాని గురించి కొంత బాధపడి నష్టపడే అవకాశము ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి ఉంది. మిగతా రంగాల వారికి కొద్ది కొద్దిపాటి సంకల్పంలోనే ఉన్నమాట వాస్తవము. అదే విధముగా ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ధన వ్యయం అనే విధానం కనబడుతుంది. ప్రతి ఒక్కరూ ధనం అనేది ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఉన్న రూపాయి వచ్చితే ఆ వచ్చిన రూపాయిని నిలబెట్టుకునే మార్గము ఈ రాశి వారికి లేదు. వచ్చిన ఏ రూపాయి ఉన్నా ఆ రూపాయి అంతటి ఆ రూపాయి అనేది 2 రూపాయలు ఖర్చు అయిపోయే మార్గము కూడా ఈ రాశి వారికి జరుగుతుంది. అదే విధముగా ఈ ఒక ముఖ్యంగా ఈ రాశి వారికి, ఈ మేషరాశి వారి వాళ్ళ కుటుంబంలో వారి తండ్రి గారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశము కొంతమందికి కనబడుతుంది. ఆ తండ్రి వారికి అనారోగ్య సమస్యల ద్వారాగా కొంత హాస్పిటల్ పాలయ్యి కూడా కొన్ని అనవసరమైన విధానాలు పడరాని బాధలు పడి ఖర్చు కూడా ఎక్కువ హాస్పిటల్ ఖర్చులు కూడా భారీగా పెట్టే అవకాశం ఉంది. దాని వలన వీరు కొంత మానసికంగా కూడా వేదన పడే అవకాశం ఉంది. దీంతోపాటు ఈ రాశి వారికి ఒంటరిగా ఈ రాశివారు ఒంటరిగా ప్రయాణం అనేది చేయకూడదు. ఒంటరి ప్రయాణం చేసేవారికి కొన్ని వాహనాల ద్వారాగా కొన్ని సంఘటనలు, కొన్ని ఇబ్బందులు కలిగే మార్గం ఉంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక మనిషి తోడును తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా వాహనం నడిపి వచ్చే మార్గం చేయాలి. అదే విధముగా ముఖ్యంగా ఈ రాశి వారికి దాంపత్య విధానములో సఖ్యత ఉండడం గురించి, వీరికి సంతాన విధానములో కొంత సంతానంతో ఆనందపడే క్షణాలు, సంతానం వాళ్ళ పిల్లలతో కొన్ని హ్యాపీ క్షణాలు, కొన్ని పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళి కొంత ప్రశాంతంగా తిరిగి వాళ్ళ గురించైనా మనం హ్యాపీగా ఉండాలనే ఆలోచన గట్టిగా వీళ్ళు బలంగా పెట్టుకోవాలి. అలాంటి ఆలోచన ఉంటేనే కొన్ని కొన్ని సమస్యలు అనేవి వాళ్ళ మధ్యలో రాకుండా అడ్జస్ట్మెంట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. సంతానం విషయం వచ్చింది కాబట్టి ముఖ్యంగా సంతానం లేకుండా బాధపడుతున్న వారికి ఈ నెలలో కూడా సంతానం అందే అవకాశం చాలా తక్కువగా ఉంది. సంతాన అవకాశాలు అనేవి ఈ నెలలో కొంతవరకు వీళ్ళకి లభించకుండా కొంత బాధపడే మార్గం కూడా ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఈ రాశి వారికి ప్రతి ఒక్క విధానములో ఈ విధంగా ఉంది. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా వీరికి ఈ ఒక నెలలో వీళ్ళు సంచరించాల్సిన దైవ దర్శనము, వీళ్ళు చేసుకోవాల్సిన పరిహార మార్గం గురించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇవి మేము చెప్పిన మార్గాన్ని మీరు పరిశీలన చేసి ఈ చెప్పిన మార్గాన్ని మీరు పాటించినట్లయితే జరగాల్సిన చెడు అనేది కొంతవరకు తగ్గే మార్గము జరుగుతుంది. జరగాల్సిన చెడు తొలగిపోయి మంచి అనేది మీకు ముందుకొచ్చే మార్గం కూడా ఈ రాశి వారికి కల్పించే అవకాశం గురించి నేను చెప్పే ఈ చిన్నపాటి మార్గాన్ని మీరు పాటించే పని చేయండి.
ముందుగా ఈ రాశివారు వెళ్ళాల్సిన దైవ దర్శనం. ఈ ఒక రాశి వారికి ముఖ్యంగా మేషరాశి వారికి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో నమస్కరించుకొని 11 ప్రదర్శనలు చేసి ఓం శ్రీ హం హనుమతాయ నమః, ఓం శ్రీ హం హనుమతాయ నమః అనే మంత్రాన్ని అది రాసుకొని అదే మంత్రాన్ని మీరు 11 సార్లు కంఠోపాఠం చేసి 11 ప్రదర్శనలు చేసి 116 రూపాయలు గురుదక్షిణని హుండీలో వేసి కుదిరితే అక్కడ ఉన్న పంతులు గారితో అర్చనను కానీ అభిషేకం కానీ చేయించుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు ఆంజనేయ స్వామి గుడిలో కూర్చొని మీ మనసు ధ్యానాన్ని చేసి ఈ చేయాల్సిన రోజు కూడా మీరు మంగళవారం రోజున వెళ్తే ఇంకా చాలా వరకు శుభం అనేది మీకు జరిగే మార్గం కూడా ఉంది. ఈ విధానంగా సంచరించాల్సిన గుడికి ఈ గుడికి వెళ్ళే పని చేయండి. ఈ విధంగా ఈ డిసెంబర్ నెలలో ఎన్ని వారాలు మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు కుదిరినంత వరకు వెళ్ళే పని చేయండి. ఈ విధంగా చేస్తే మీకు అభయ ఆంజనేయ స్వామి అభయం అనేది మీకు ఉండి మీకు కొన్ని జరగాల్సిన చెడులు అనేవి తప్పిపోయే మార్గము ఆంజనేయ స్వామి చేపిస్తాడు. దాంతోపాటు ఈ రాశివారు గోమాతకు వారి చేతుల నుండి దానాన్ని గోమాత దానము చేసి బియ్యాన్ని దానము చేసి గోమాత సేవ చేస్తే వీరికి చాలా వరకు సఖ్యత కనబడుతుంది. ఈ రాశి వారికి మిగిలిన విషయాలలో ఎటువంటి ఏదైనా సమస్యలతో ఈ రాశివారు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఆ సమస్యలు అనేది పరిష్కారం కాకుండా ఎన్ని విధానాలుగా బాధపడుతున్నా ఈ రాశి వారికి ఆ బాధలను తీర్చుకునే మార్గము మా ఒక దైవ సంకల్ప మా ఆదిగురు సంకల్పంతో మేము మీ సమస్యకు పరిష్కారము లభించేలాగా ప్రయత్నం చేస్తాము. దాని గురించి మీకు ఏ విధానంగా ఉన్నా ఎటువంటి ఇంకా మీకు ఏదైనా సందేహం ఉన్నా జాతక పరంగా కానీ జీవిత పరంగా కానీ ఏ ఒక బాధ ఉన్నా కూడా ఆ సందేహాలను తప్పకుండా మా నెంబర్కు ఫోన్ చేసి సంప్రదించండి. మీ సందేహాలను, మీ డౌట్లను, మీ బాధలను అన్నీ కూడా మాకు ఉన్న ఆ సంకల్ప పూజతో మీకు దానికి చక్కని పరిష్కార మార్గం చెప్పి మీ బాధలను తీర్చే మార్గము మేము చేస్తాము. మేము చేయాల్సిన పని మేము చేస్తాము. అలాగని మీరు కూడా మీరు చేయాల్సిన ధర్మము మీరు చేస్తేనే మీకు అంతా మంచి జరిగే మార్గము కనబడుతుంది. మిగిలిన విధానాలుగా అన్ని ఆ దైవం మీకు ఎప్పుడూ సహాయ సహకారాలుగా ఉంటుంది. మేము కూడా మీకు అండగా ఉంటాము. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. ఓం శ్రీ గురు శాస్తాయ నమః. ఓం నమో నారాయణాయ నమః.